హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. రాత్రికి రాత్రే పెండింగ్ బకాయిలన్నీ కూడా అకౌంట్లో అయితే జమ అవుతూ ఉన్నాయండి. కొంతమందికి అయితే చాలా వరకు కూడా జమ కావడం అయితే చూస్తున్నాం. అదేవిధంగా మొత్తానికి ఎన్నికల నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ఓవర్ డ్రాఫ్ట్ కూడా దిగడం అయితే జరిగిందండి. ఓవర్ డ్రాఫ్ట్ కూడా వెళ్తోందన్నట్టు సమాచారం. మొత్తానికి ఇప్పుడే ఉద్యోగుల్లో వ్యతిరేకత నెలవ నెలకొన్న సందర్భంలో ఉద్యోగుల నుంచి ఓట్లు కీలకం కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఉన్నట్టుండి ఖచ్చితంగా వారికి పెండింగ్ సమస్యలన్నీ క్లియర్ చేయాలని చెప్పి ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేయడంతో ఆర్థిక శాఖ కసరత్తు అయితే మొదలు పెట్టేసిందండి. రాత్రికి రాత్రే ఈ జీపీఎఫ్ బిల్లులు కానీ మెడికల్ బిల్లులు ఇవన్నీ కూడా ఏపీజిఎల్ఐ బిల్లులు, ఎస్ఎల్సి ఇవన్నీ కూడా అన్నీ కూడా ఎనేబుల్ చేయడం జరుగుతోంది. అదేవిధంగా వాటికి సంబంధించిన బిల్లులు కూడా కొంతమందికి అక్కడక్కడ జమ అవుతూ వస్తున్నాయండి. ఎన్నికల రేపు నెల రావడంతో మొత్తానికి ఈ నెలలోనే త్వరపడుతోంది ఏపీ ప్రభుత్వం అయితే. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నెలలో చాలా వరకు కూడా పెండింగ్ బిల్లులు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. రాత్రికి రాత్రికి ఈ యొక్క ఆదేశాలు జారీ కావడంతో బిల్లులు కొంతమందికి జమ అయినట్టు సమాచారం. ఏది ఏమైనా కూడా ఈ ఏప్రిల్ నెలలో చాలా వరకు పెండింగ్ బిల్లులు జమ అవుతాయన్నది తాజా అప్డేట్. ఇక మిగిలిన బిల్లులన్నీ కూడా ఎలక్షన్ లోపే జమ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయన్నట్టు ఒక వార్త అయితే రావటం జరిగింది. ఏది ఏమైనా సరే ఉద్యోగులకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.